రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకైతే ఈరోజు పోలింగ్ జరగబోతుంది. మనం గ్రాడ్యుయేషన్ పోలింగ్ ఏదైతే ఉందో అది తాడేపల్లిలోని మండల ప్రాథమిక పాఠశాలలో జరుగుతుంది. సో అక్కడికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే IT శాఖ మంత్రి నారా లోకేష్ వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించడం జరిగింది. ఇప్పుడే వాళ్ళు ఓటు హక్కు అందరూ వినియోగించుకోవాలి, ఓటు అందరికీ ప్రధాన బాధ్యత కాబట్టి అందరూ వచ్చి ఓటు వేయాలని కూడా సీఎం చంద్రబాబు విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేట్ MLC Polling అయితే నేడు అన్ని చోట్ల కూడా ఉమ్మడి జిల్లాల్లో కూడా నమోదవబోతుంది. సో ఉదయం నుండి సాయంత్రం 4 గంటల వరకు ఈ పోలింగ్ అయితే కొనసాగుతుంది. అందరూ కూడా వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మనం చూడొచ్చు, ప్రస్తుతం మనం ఉండవల్లిలోని తాడేపల్లి లో ఒక ప్రాథమిక పాఠశాలలో ఉన్నాం, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఉన్నాం. అక్కడికి వచ్చి అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఇప్పుడే బాధ్యతగా ఓటు వేయాలని కూడా సీఎం చంద్రబాబు సూచించడంతో వాళ్ళు వచ్చి ఓటు హక్కును వినియోగించడం జరుగుతుంది. అలాగే ఈ అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అందరూ కూడా చెక్ చేసి వాటికి ఎటువంటి ఓటు హక్కు స్లిప్పులు తీసుకొని వాళ్ళని లోపలికి పంపించడం జరుగుతుంది. పోలీసులు కూడా భద్రతా ఏర్పాట్లతో లోపలికి పంపించడం జరుగుతుంది. అలాగే 2 గ్రాడ్యుయేట్, 1 టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు జరిగే ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం పటిష్ట భద్రతా ఏర్పాట్లు అయితే చేసింది. అలాగే 1062 పోలింగ్ కేంద్రాల్లో ఈ ఉదయం 8 నుండి సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ అనేది కొనసాగబోతుంది. అలాగే మార్చి 3న ఉదయం 8 గంటలకు ఈ ఓట్ల లెక్కింపు ఏదైతే ఉందో అది మొదలవబోతుంది. ఓట్లు అన్నీ కూడా ఆ రోజు మార్చి 3న లెక్కించబోతున్నారు. పోలింగ్ కోసం 6,287 మంది పోలింగ్ సిబ్బందిని, అలాగే 8,515 మంది పోలింగ్ సిబ్బందిని కేంద్ర ఎన్నికల సంఘం వినియోగిస్తుంది. అన్ని కేంద్రాల్లో కూడా పోలింగ్ను లైవ్ వెబ్ కాస్టింగ్ ద్వారా వీడియోగ్రఫీ చేయనున్నట్లు ఎన్నికల సంఘం ఇప్పటికే ప్రకటించారు. అలాగే ఓట్ల లెక్కింపునకు తూర్పు, పశ్చిమ గోదావరి గ్రాడ్యుయేట్ స్థానానికి ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాలలో కౌంటింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు. Krishna, Guntur graduates counting Guntur AC కాలేజ్లో జరగనుంది. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ టీచర్ల స్థానానికి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో కౌంటింగ్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ స్థానానికి 35 మంది పోటీ పడనున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి గోదావరి జిల్లాల 35 మంది కూడా పోటీ పడుతున్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో మొత్తం గ్రాడ్యుయేట్ ఓటర్లు 3,14,984 మంది ఉన్నారు. ఇందులో మగవారు 1,83,347 మంది ఉండగా, అలాగే స్త్రీలు 1,31,600 మంది, 618 మంది, ఇతరులు 19 మంది ఉన్నారు. వీళ్ళు కూడా ఓటు హక్కును వినియోగించుకొనున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్ ఓటర్లు 3,47,116 మంది ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తంగా 3,47,116 మంది ఈ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
వీరిలో పురుషులు 2,06,456 మంది పురుషులు ఉండగా మహిళలు 1,40,615 మంది, ఇతరులు 45 మంది ఉన్నారు. మొత్తంగా ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి 10 మంది పోటీ పడుతున్నారు. ఈ నియోజకవర్గంలో మొత్తం ఉపాధ్యాయ ఓటర్లు 22,493 మంది ఉన్నారు. అలాగే వీరిలో 13,508 పురుషులు, 8,985 మంది మహిళలు కూడా ఉండడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి అయితే ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోటీ పడుతున్నారు. కూటమి స్థానం, కూటమి బలం ఏదైతే ఉందో ఆయనకి గట్టిగానే వినిపిస్తుంది. అలాగే కేఎస్ లక్ష్మణరావు కూడా పేరు బాగా వినిపించే పేరు అవుతుంది ఇక్కడ. సో వీరిద్దరిలో ఎవరు వస్తారని కూడా చాలామంది ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. కూటమి బలం వాళ్ళకి చేకూరుతుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ముఖ్యమంత్రితో సహా కూడా వాళ్ళ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళ పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకొని అందరూ బాధ్యతగా ఓటు వేయాలని కూడా వాళ్ళు సూచించడం జరుగుతుంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు విజయం సాధించినా కూడా బాధ్యతతో పనిచేయాలి, బాధ్యతగా అన్ని చూడాలని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సీఎం చంద్రబాబు కూడా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా ముఖ్యమైనది. సో బాధ్యతగా నిర్వహించాలి, బాధ్యతగా ఓటు హక్కు వేసి రావాలి. నేను కూడా ఇప్పుడు బాధ్యతతో వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నాను. అలాగే నారా లోకేష్ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇంకా ఎంపీ స్థానాల్లో ఉన్న కేశినేని చిన్ని, అలాగే దేవినేని ఉమామహేశ్వరరావు కూడా వారి వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎండాకాలం కాబట్టి ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి టెంట్లు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ వాటర్ కూడా అందిస్తున్నారు. సో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని పోలీసులు కూడా ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు పోలింగ్ అయితే సజావుగా సాగుతుంది. సో ఇది ఇక్కడ ఓవరాల్గా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, ఉండవల్లి నుండి.